హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను బెల్లం మాగే పెడుతున్నానండి. అంటే మామిడికాయలు శుభ్రంగా కడిగి చెక్కు తీసి ఇలాగా తురుము కింద కోరుకున్నానండి. చూసారుగా, ఇలాగా చాలా సన్నగా తురుముకున్నానండి. దీన్ని ఎండలో పెట్టుకున్నాను, తడిపోయేంత వరకు ఎండలో ఉంచుకోవాలి. ఇది ఆల్రెడీ ఎండలోంచి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలు వచ్చి కోరు కొలిస్తే కనుక కొంచెంలో సగం వస్తుందండి, అంటే అరకుంచుడు కూరండి ఇది. దానికి బెల్లం ఒక 3/4 కేజీ ఇలాగా కోరుకున్నానండి, తురిమానండి. ఆ బెల్లం తురుము అనేది వేసుకుంటున్నాను. అలాగే కారం అండి, ఇది ఆవకాయ కారం. ఇందులో పావు లీటర్ గ్లాస్తో గ్లాసున్నర వేసుకోవాలి. ఉప్పు, కళ్ళుప్పు ఎండలో పెట్టి మిక్సీ పట్టి జల్లించానండి, అదొక గ్లాసుడు వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత నూనె వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వేరుశనగ నూనె వేసుకుంటున్నానండి. ఒక గ్లాసుడు వేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత ఒక డబ్బా తీసుకుని అడుగున కొద్దిగా ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని ఈ డబ్బాలో పెట్టుకుంటున్నానండి. ఇదిగోనండి, ఈ విధంగా డబ్బాలోకి తీసుకుని 3 రోజులు మూత పెట్టి పక్కన పెట్టి మూడో రోజు నుంచి మళ్ళీ ఒక 3 రోజులు ఎండలో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అప్పుడు పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా కూడా బాగుంటుందండి తినడానికి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please support, please subscribe my channel.